Hi, welcome to our channel. ఇంట్లోనే ఈజీగా వెన్న ముద్దలు తక్కువ స్వీట్తో ఎక్కువ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు బియ్యపిండి తీసుకోండి. అదేవిధంగా పావు కప్పు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో ఫ్రెష్గా తీసిన బటర్ ఉంటుంది కదా, మజ్జిగ మీద నుంచి మనం తీసేది, ఆ బటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, ఈ వెన్న ముద్దలకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే పిండిని కలుపుకోవడమే. ఈ పిండి ఎంత ఎక్కువసేపు మంచిగా కలుపుకుంటామో టేస్ట్ అంత బాగా వస్తుంది. అదేవిధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది మన చెక్కల పిండికి కలుపుకున్న విధంగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇందులో మీకు బటర్ కలుపుకున్న తర్వాత ఇంకా క్వాంటిటీ సరిపోలేదు అంటే అప్పుడు పాలైనా వాటర్ అయినా యాడ్ చేసుకొని మనము చెక్కలకి ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ విధంగా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఉండలు ఈ క్లిప్పులో చూపిస్తున్న విధంగా చేసుకోండి. లేదంటే ఒకేసారి డైరెక్ట్గా మీరు అరచేతి మీద పెట్టుకొని బాల్ లాగా చుట్టాలంటే ఇవి రావు, ఇరిగిపోయినట్టుగా వస్తుందన్నమాట. సో ఇలా ఫస్ట్ వేళ్ళతో కొంచెం రౌండ్ షేప్ తెచ్చుకొని స్మూత్గా మనము అరచేతి మీద లడ్డూలాగా చుట్టుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి క్రాక్స్ చేసుకోకుండా చూసుకోండి, మొత్తం స్మూత్గా వచ్చేలాగా. ఏదైతే ఒక కప్పు మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుకి ముప్పావు వంతు బెల్లం తీసుకోండి, సరిపోతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ పాకంని కూడా చేసుకుంటూ ఉండండి. అదేవిధంగా ఒకవైపు ఆయిల్ కూడా బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ముద్దలన్నిటినీ కూడా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. ఇక పాకం చూసుకున్నట్లయితే మనకి ఈ క్లిప్లో చూస్తున్నాం కదా, ఉండ కట్టాలి కానీ గట్టిగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా వస్తే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఆయిల్ అయిన ఆయిల్లో మొత్తం శుభ్రంగా మనం ఏవైతే వెన్న ముద్దలు ప్రిపేర్ చేసుకున్నామో అవన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీద జాగ్రత్తగా వేయించుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మీకు తెలుసా, ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు పర్ఫెక్ట్గా వేగినట్టు. మీరు హై ఫ్లేమ్ పెట్టి వేయించుకున్నా లేదంటే లో ఫ్లేమ్ పెట్టి ఎక్కువసేపు వేయించినా టేస్ట్ అయితే కరెక్ట్గా రాదు. ఎందుకు అంటే హై ఫ్లేమ్ మీద పెడితే లోపల సరిగ్గా కుక్ అవ్వదు. మీడియం అదే లోగా పెట్టామనుకోండి ఆ పిండి అనేది విడిపోయినట్టుగా అవుతూ ఉంటుంది. సో మీడియంలో పెట్టి మంచిగా కుక్ చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకంలో వేసి చాలా బాగా నిదానంగా కలుపుకోవాలి. ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.